నమస్కారం తాడవే మండల కేంద్రం నుంచి నా పేరు అక్షయ మేము ఎస్సీ మాదిగా మా ఆయన పేరు అనిల్ కుర్మ అయితే మేము ఇద్దరం ప్రేమ వివాహం చేసుకున్నాం ఐదు నెలల క్రితం ఇలా మామయ్య చనిపోవడంతో అంతక్రియలకి వెళ్ళినాం అక్కడికి అక్కడికి వెళ్తే వాళ్ళందరూ మాదిగా వాళ్ళు వచ్చిర్రని కించపరిచిర్రు మళ్ళీ మేము ఉంటే అక్కడ అంతక్రియలు చేయమని వాళ్ళు వెళ్ళిపోయారు దాంతో మేము అక్కడి నుంచి వెళ్ళినాం తర్వాత వాళ్ళు జరుపుకున్నారు ఇంకా మేము అక్కడికి వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు మాతోని అంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడిన ఐదు లక్షల దండు కానీ ఇట్లా అన్నారు ఈరోజు మేము ఎస్పీ మేడంని కలవడం జరిగింది మేడం గారిని కలిస్తే మేడం మాకు న్యాయం చేస్తామని చెప్పారు అందరు నమస్కారం అన్న అన్న మాది తాడువాయి మాది మండల కూడా తాడువాయి ఏంటంటే నేను ఒక అమ్మాయిని ఎస్సీ అమ్మాయిని మాది అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది ఫోర్ మంత్స్ బ్యాక్ ఏప్రిల్ ట్వంటీ ఫోర్ రోజు పెళ్లి చేసుకున్నాం ఇది మంచి ప్రేమ వివాహం తర్వాత ఏంటంటే మా కులంలో కొంతమంది నచ్చలేదు అంటే కులం అందరూ కలిసి ఏమన్నారు అంటే నువ్వు మాదిదాన్ని ఎందుకు వేసుకున్నా అంత చిన్న కులం చేసుకోవడం నీకు తప్పు కదా మన అమ్మాయి దొరకలేదా నీకు అమ్మాయిని ఇలా ప్రేమిస్తాం మన కులం ఎవ్వరు చేసుకోలేరు అని కులం బంద్ పెట్టారు తర్వాత నేను కూడా సరేలే అని డైట్ తీసుకున్నాను ఎందుకంటే మేము ఇద్దరు హ్యాపీగా ఉంటే పర్లేదు అని నేను అనుకున్నాం తర్వాత ఏంటంటే మా మామ ఒక మంత్ బ్యాక్ మొన్న రీసెంట్గా ఆగస్ట్ ట్వంటీ త్రీ రోజు మా మామ సొంత మేనమామ మా అడు అందరికీ వెళ్దామని అందరికీ వెళ్దాం అనుకుంటే వాళ్ళ ఏంటంటే నువ్వు అందరికీ సావ్ చేయమనుకుంటా అంటే నేను డైరెక్ట్ అందరికీ ఎక్కడ జరుగుతున్నా డైరెక్ట్ ఆఫ్ ప్లేస్కి వెళ్ళాను ఇంటికి కూడా వెళ్ళాను వెళ్తే ఎక్కడ ఏమన్నారంటే కురుములు అందరూ కలిసి ఇద్దరు కలిసి వెళ్ళినాం ఇద్దరు కలిసి వెళ్తే ఏమన్నారంటే కురుములు అందరూ కలిసి మీరు ఎలా సార్ మాదివళ్ళు మీరు ఇద్దరు మాదిగోళ్ళు కిందకి అయితే ఇద్దరు మాదిగోళ్ళకి కంచపరచరు మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి తక్షమే లేకపోతే మేము ఇక్కడ నుంచి అందరికీ చేయమని అక్కడ నుంచి దించితే మేము అందరం బాధపడ్డాం తర్వాత మీరు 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 కూడా అందరం మమ్మీకి పుట్టడం ఇట్లా పై పైకి రావడం జరిగింది తర్వాత మేము అక్కడి నుంచి బాధపడి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాం తర్వాత మేము తర్వాత మేము ఆయన తర్వాత అంటే మా ఫ్యామిలీస్ మెంబర్స్ని కూడా కలిసినా లేకపోతే మాట్లాడినా మా ఇంటికి ఐదు లక్షలు జరిమానా వేస్తాము అంటే అన్నారు తాత మేము ఇది బాగా తట్టుకోలేక ఏం చేసాం అంటే థర్డపిఎస్ థర్డపిఎస్ కలిసి సార్గా పంపిచ్చాం కలిసి సార్ కూడా కొంచెం పట్టించుకున్న పట్టించుకో మాది రాజకీయ పోరాట సమితి ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు తాడవాయి మండలకు చెందిన అక్షయ ఎస్సీ బిడ్డ మళ్ళా కుర్మ కుర్మజాతికి చెందిన మన అనిల్ ప్రేమించి గత ఐదు నెలల కింద పెళ్లి చేసుకొని కామారెడ్డిలో వాళ్ళు సంసారం చేసుకొని స్వేచ్ఛగా బతుకుతుర్రు క్రమం క్రమంలో పిల్లగాని అనిల్ మేనమామ తాడవాయిలో చనిపోవడం జరిగింది ఆ అంత్యక్రియలకు ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళడం జరిగింది వెళితే అక్కడ మన కుర్మ కుల కులాస్తులు ఏం మాట్లాడినంటే మాదిగా చేసుకొని వచ్చినవు ఒక మాదిగా ఉంది ఆది మాది మాదిగిది మీరు ఇక్కడ ఉంటారంటే మేమిక్కడ సాగు సంద చేయము ఈడ శివం ఈడ విడసపెట్టిపోతామని కూడా ఆ శవం కూడా అక్కడ దింపడం జరిగింది అది అవమాన పరుచుకొని ఆ మాటలు భరించలేక వాళ్ళు అనేను వాళ్ళు భార్యాభర్తలు కలిసి మమ్మల్ని అవమాన పరుస్తుంది ఎంతకేలు అయిపోయి ఇవి అయిపోయిన తర్వాత మేము ఏ విధంగా అయితే మా అమ్మన మా అమ్మ మా తమ్ముడు కూడా ఇక్కడనే ఉండడం జరిగింది కాబట్టి వాళ్ళకు కూడా మేము చేయబడికి వాళ్ళకి ఎందుకు అవమానం జరగడు అని చెప్పి వాళ్ళు మనసు తీరం చేసుకొని మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది వెళ్ళిపోయిన తర్వాత ఆ పిఎస్కు అదే రోజు మరినాడు పిఎస్ కోయి కించపరిచిన మాకు తాడవే మండలం కేంద్రం చెందిన ప్రేమ జంట అక్షయ మాది కులానికి చెందిన అక్షయ అక్షయ గారు పిసి కులానికి చెందిన అనిల్ గారు ప్రేమించి పెళ్లి చేసుకొని ప్రేమించి పెళ్లి చేసుకొని కామరెడ్డిలో జీవిస్తున్న సందర్భంలో అలా అనిల్ గారు మీనమామైన రాజయ్య గారు తాడవ మండల కిందలో చనిపోవడం జరిగింది ఆ యొక్క అంత్యక్రియలకు ఈ ప్రేమ జంట అక్షయ అనిల్ గారు హాజరయ్యారు హాజరైతే అక్కడున్న కుర్మ కులాస్తులు కొందరు మాదిగ జంట వచ్చింది మాదిగోడు మాది మాదిగిది వాళ్ళని కులం పేరు మీద అవమానపరిచారు కించపరిచారు మరి మీరు పెళ్లి చేసుకోండి మీరే సాగు చేసుకోండి మేము అందరం వెళ్ళిపోతాం లేరా మీరే వెళ్ళిపోతే మేమే సాగు చేస్తామని వాళ్ళకు భయభ్రాంతలకు గురి చేసి గురి చేసి వాళ్ళని బహిష్కరించడం జరిగింది అక్కడికి వెళ్ళి వాళ్ళు భయపరే గురి గురి చెంది వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చారు ఈ విషయంపై తాడవై మండలంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది వాళ్ళు చర్య తీసుకోకపోతే ఇక్కడ మొన్న పదో తారీఖు నాడు కెస్ ఎస్టీ కమిషన్ల చైర్మన్ వెంకటయ్య గారు వచ్చారు ఆయనకు వినదించడం జరిగింది ఈ విషయంలో నేను కామారెడ్డి జిల్లా సాధన సమితి జిల్లా అధ్యక్షుడిని నా పేరు రాజయ్య ఈరోజు మేము కలెక్టరేట్ రావడం జరిగింది మరి ఎస్పి మేడం గారికి జిల్లా పోలీస్ అధికారి కలవడం జరిగింది విషయం ఏంటంటే తాడవా మండల కేంద్రానికి సంబంధించిన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన అక్షయ బీసీ సామాజిక వర్ వర్గానికి చెందిన అనే అబ్బాయిలు వీళ్ళు మేజర్లు అవగాహన చేసుకునే శక్తి గెలుపుంది రేపటి భవిష్యత్తును కుటుంబాన్ని నడపాలనే ఆలోచన కూడా గెలుపు వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకొని ఐదు క్రితము సంసారం గడుస్తా ఉన్న చక్కగా కలిసి ఉన్న క్రమంలో వీరి బంధువు అయిన అనిల్ బంధువు మేనమామ చనిపోతే ఈయన అంత్యక్రియలకి వెళ్ళింది అంత్యక్రియల ఈయనను నువ్వు రావద్దు ఒక మాది ఆమెను పెళ్లి చేసుకున్నావు నువ్వు వస్తే నీకు ఐదు లక్షల దండు చేస్తాము ఆమె కులంలోకి ఎట్లా వస్తుంది రేపు కులంలో బోనం ఎట్లా ఎత్తుకుంటుంది ఈమె బోనం ఎత్తుకుంటే అమ్మవారు అగ్గాయమంటు ఇంత నవయుగంలో ఈ యొక్క సామాజికంగా ఆలోచన ఎంత దుర్మార్గము ఎంత దాష్టికం అంటే ప్రపంచంలో అందరు కూడా భారతదేశం చూస్తుండ్రు తెలంగాణను చూస్తుండ్రు ప్రతి జిల్లరం నేను కామారెడ్డి జిల్లా చాకలేసి సాధన సమితి జిల్లా అధ్యక్షుడిని నా పేరు రాజయ్య ఈరోజు మేము కలెక్టరేట్ రావడం జరిగింది మరి ఎస్పీ మేడం గారికి జిల్లా పోలీస్ అధికారి కలవడం జరిగింది విషయం ఏంటంటే తాడవాయి మండల కేంద్రానికి సంబంధించిన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన అక్షయ బీసీ సామాజిక వర్ వర్గానికి చెందిన అనిల్ అనే అబ్బాయిలు వీళ్ళు మేజర్లు అవగాహన చేసుకునే శక్తి గెలుపు రేపటి భవిష్యత్తును కుటుంబాన్ని ఎట్లా నడపాలనే ఆలోచన కూడా వీళ్ళకి వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకొని ఐదు నెలలకి క్రితము సంసారం గడుస్తూ ఉన్న చక్క కలిసి ఉన్న క్రమంలో వీరి బంధువైన అనిల్ బంధువు మేనమామ చనిపోతే ఈయన అంత్యక్రియలకి వెళ్ళింది అంత్యక్రియల ఈయనను నువ్వు రావద్దు ఒక మాదిగా ఆమెను పెళ్లి చేసుకున్నావు నువ్వు వస్తే నీకు ఐదు లక్షల దండు చేస్తాము ఆమె కులంలోకి ఎట్లా వస్తుంది ఈరోజు కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల హెడ్ క్వార్టర్లో ఒక ప్రేమ మల్లాని శివ నిజామాబాద్ కామారెడ్డి ఎంఎస్ఏ మాదిగా స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని గత ఆరు నెలల క్రితం ఎస్సీ మాదిగా కులానికి చెందిన మా కులానికి చెందిన అక్షిత బీసీ కులానికి చెందిన వంశీ అనిల్ ఇద్దరు ప్రేమ వివాహం చేసుకొని కామరెడ్డి లోకల్లో నివాసం ఉంటున్నారు కొన్ని రోజుల క్రితం వారం క్రితం ఏదైతే బీసీ కుర్మ కులానికి చెందిన అనిల్ మామగారు చనిపోవడం వల్ల అంతర్కీలకు వెళ్ళేటందుకు సిద్ధమై వీళ్ళిద్దరు భార్య భర్తలు వెళ్ళినందుకు అక్కడ కావాలని కుర్మ కులం చెందిన అగ్రకుణాల వ్యక్తులు కావాలని కులం పేరుతో దూషిస్తూ అంతర్కీలకు అటెండ్ కాకుండా దూరం చేశారు బహిష్కరించారు దీనిపైన ఏదైతే తెల్లారి వెళ్ళి మళ్ళీ మాట్లాడమని చెప్పేసి కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తే ఐదు లక్షలు జుర్మానా విధించాలని చెప్పేసి వీళ్ళు రూల్స్ పెట్టడంతో పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఎస్ఐ గారు కూడా సరైన న్యాయం చేయకుండా ఉల్టా బెదిరించి వీళ్ళను కావాలని కుట్రప్రితగా కేసుని మోసం చేయాలని చెప్పేసి ఈ దారుణానికి పెడితే ఈ రోజు నిజామాబాద్ ఎంఆర్పిఎస్ మాదిగా స్టూడెంట్ ఫెడరేషన్ కమిటీ తరఫున మేము రోజు కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కలిసి సరైన న్యాయం జరగాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది ఈరోజు కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల హెడ్ క్వార్టర్లో ఒక ప్రేమ పెండ్లీ వివాహానికి మరి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి మరి జిల్లా ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మరి ఎంఆర్పిఎస్ యంత్రాంగంలో మరి కామారెడ్డికి సంబంధించిన తాడ్వాయికి సంబంధించిన హెడ్ క్వార్టర్కి సంబంధించిన మాదిగా అమ్మాయి మరి రక్షిత రక్షిత అక్షయ గారు దాంతోపాటు అబ్బాయి మరి ఏదైతే మరి కుర్మ సంబానికి సంబంధించిన పిల్లోడు అనిల్ గారు మరి వీళ్ళిద్దరు ప్రేమ వివహారం ఐదు నెలలుగా ప్రేమ విహారం ప్రేమ పెళ్లి చేసుకోవడం జరిగింది ఈ ప్రేమ పెళ్లి చేసుకున్న వెంటనే మరి ఆయా మరి పోలీస్ స్టేషన్కి సంబంధించే మరి ప్రేమ పెళ్లి వివాహం చేసుకోవడం జరిగింది ఈ ప్రేమ పెళ్లికి ఈ మధ్య కాలంలో మరి అనిల్ గారి అనిల్ గారి మేనమామైనటువంటి మరి తాడువా హెడ్ లో అలా మేనమామ చనిపోవడం జరిగింది ఈ మధ్యకాలంలో చనిపోయిన వెంటనే ఆయనే ఆయన ఆయన భార్యను తీసుకొని పోయి మరి పెళ్లికి హాజరైదామని ఏదైతే సావుకు హాజరైదామని చెప్పేసి ఇద్దరు భార్య భర్తను వెళ్ళడం జరిగింది మరి వెళ్ళిన వెంటనే ఆ సావులో మరి ఆ కులానికి సంబంధించిన ఏదైతే కుర్మ కులానికి సంబంధించిన పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళిద్దరూ మాదిగా అమ్మాయి వచ్చింది మాదిగా అనిల్ గారు వచ్చారు ఖచ్చితంగా ఇది అని చెప్పి మరి మాదిగలను కించపరుస్తూ మాట్లాడుతున్న పెద్ద మనుషులను మరి ఏదైతే అన్నారో ఆ మాట అన్నారో ఆ మాటను తీవ్రంగా మరి పోలీస్ యంత్రాంగం చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం ఏది ఏమైనా ప్రేమ పెళ్లి చేసుకోవాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారే మొదటి నుంచి చెప్పాడు ఆ ప్రేమ పెళ్లిని మేము మనం స్వాగతిస్తూనే మరి ఈ మధ్య కాలంలో ప్రేమ పెళ్లిలను మరి వ్యతిరేకిస్తున్న సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళని తీవ్రంగా ఖండించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఏది ఏమైనా ఈరోజు జిల్లా ఎస్పీ గారిని మేము కలవడం జరిగింది తక్షణమే మరి కుర్మలకు సంబంధించిన పెద్ద మనుషులు ఎవరైతే ఈ పెళ్లిని వ్యతిరేకించు మరి వాళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలని అట్రాసిటీ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ జిల్లాలో మరి ఎంఆర్పిఎస్ నాయకత్వంలో వీళ్ళిద్దరికి తోడు అండ నిండగా ఎంఆర్పిఎస్ తోడు నీడ ఉంటుంది ఖచ్చితంగా మరి అట్రాసిటీ పెట్టి వాళ్ళను జైళ్లకు పంపించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో ఖచ్చితంగా మేము అందరం మరి ఏకమై మాదిగ జాతి ఏకమై ఎంఆర్పిఎస్ ఏకమై జిల్లా వ్యాప్తంగా మరి వాళ్ళకు అండదండలుగా ఉంటూ ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్